అంటే మదనపల్లిలో ఆర్డీఓ కార్యాలయం తగలబడిపోయింది. ఆర్డీఓ కార్యాలయం తగలబడినటువంటి అంశంలో ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. ఆ సందర్భంగా అక్కడ చాలా అంశాలు చోటు చేసుకున్నాయి. ప్రజలకు సంబంధించినటువంటి అనేక అంశాల విషయంలో అన్యాయం జరిగిందనేటువంటి సమాచారం మనకు అందటంతో మనం మదనపల్లి వెళ్ళి మదనపల్లిలో ఒక రౌండ్ టేబుల్ డిబేట్ కండక్ట్ చేసాం. అంటే అక్కడ ఏం జరిగింది, ప్రజల స్పందన ఏంటి తెలుసుకునేటువంటి ఉద్దేశంలో ఆ మదనపల్లి రౌండ్ టేబుల్ మీటింగ్ సమావేశం మనం పెట్టినప్పుడు మదనపల్లి అక్కడ చూస్తే నేను ఒక 50 మంది వస్తారేమో అని అనుకున్నాను, కానీ 500 మంది వచ్చారు. అందులో దాదాపు 250 మంది బాధితులు ఉన్నారు. ఏది 24 అవర్స్ ముందు మనం ప్రోగ్రామ్ చెప్తే మరి ఆ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా చెప్పినటువంటి అంశాలు ఏంటి అంటే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచర గణం మమ్మల్ని మోసం చేశారు, మా భూముల విషయంలో అన్యాయంగా లాక్కున్నారు అనేటువంటి అనేక తీవ్రమైనటువంటి ఎలిగేషన్స్ చేశారు. వీటికి సంబంధించి అక్కడ మనము ఆ ఆరోపణల్ని, వాళ్ళు చెప్పినటువంటి అంశాలని ప్రజా కోర్టులో ప్రజల సమక్షంలో ప్రజల పక్షాన నిలబడి మనం పోరాటం చేశాం. దీనికి ఆయన మన మీద కేసు వేస్తామని చెప్పని ఇప్పుడు మాట్లాడారు, నోటీసులు ఇస్తామని చెప్పని అంటున్నారు. ఇది ఓకే, నోటీసులు ఇవ్వటం, దానికి మనం ఆన్సర్ చేయటం అనేటువంటి జరిగిద్ది. న్యాయస్థానం పట్ల మనం గౌరవంతో ఉంటాం, న్యాయస్థానం పట్ల బాధ్యతతో ఉంటాం, న్యాయ వ్యవస్థను గౌరవించి దానికి అనుగుణంగా ముందుకు వెళతాం. అక్కడ చెప్పినటువంటి ఒక్కొక్క గాథ, ఒక్కొక్క కేసుకు సంబంధించినటువంటి అంశం బాధితులు చెప్పినవి వింటే ఆశ్చర్యం కలిగిద్ది, ఏడుపు వచ్చింది నిజంగా. అంటే అంతటి అకృత్యాలకి, అంతటి నీచమైనటువంటి దారుణమైనటువంటి దుర్మార్గాలకి ఆ రోజు ఉన్నటువంటి వ్యవస్థలో ఆ రోజు ఉన్నటువంటి వ్యక్తులు ఆ విధంగా వాళ్ళని అన్యాయం చేశారు. మరి అటువంటి అన్యాయాలని ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత మీడియా మీద ఉంటుంది. మరి అటువంటి బాధ్యతని మీడియా నిర్వర్తించినప్పుడు దీని మీద కేసులు వేస్తాం, దీని మీద మేము డిఫర్మేషన్ సూట్లు వేస్తామని చెప్పని భయపెట్టేటువంటి, భయభ్రాంతులకు గురి చేసేటువంటి పరిస్థితుల్ని క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఈ అంశాన్ని మనం గమనించినట్లయితే మదనపల్లి ఇన్సిడెంట్కి సంబంధించిన దాంట్లో ప్రజలు అంటే అక్కడ ఉన్నటువంటి బాధితులు వాళ్ళకి తక్షణ న్యాయం జరగాలి. మదనపల్లి ఆర్డీఓ కార్యాలయం అసలు ఎందుకు తగలబడింది? 22Aకు సంబంధించినటువంటివి కొన్ని వేల ఎకరాలని ఎవరైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యక్తులు, వాళ్ళ బినామీలు వాళ్ళందరి పేర్ల మీద రాయించుకోబడ్డాయి కాబట్టి ఆ భూములు బయటకు వస్తాయి అన్నటువంటి ఉద్దేశంతో తగలబెట్టారనేటువంటిది ప్రాథమిక విచారణలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ చెప్తున్నారు. మరి ఎవరైనా రెవెన్యూ ఆర్డీఓ కార్యాలయాన్ని తగలబెడతారా అండి? ఆర్డీఓ కార్యాలయాన్ని తగలబెడతారా? తగలబెట్టిన దాన్ని ప్రసారం చేయొద్దా? తగలబెట్టినటువంటి అంశంలో బాధితులు వాళ్ళకి జరిగినటువంటి అన్యాయాల మీద చెప్పినప్పుడు వాటిని మాట్లాడొద్దా? మాట్లాడాల్సిందే, ఖచ్చితంగా మాట్లాడతాం.
ఖచ్చితంగా పోరాడతాం, ప్రజల పక్షాన ఉంటాం. వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని యుద్ధాలు చేసినా ప్రజల పక్షాన నిలబడేటువంటి బాధ్యత మహాన్యూస్ది. ఏ మీడియాదైనా అదే బాధ్యత. ఖచ్చితంగా పోరాడతాం. మరి ఆయన అంటే ఒక బెదిరించటం, మేము కేసులు వేస్తాం, భయపెడతాం ఇలా అని చెప్తే ఇది చేస్తాం. ప్రజల కోసం ఎంతవరకైనా పోరాడతాం, ప్రజల పక్షాన నిలబడతాం. ఇప్పుడు అందుట్లో చాలా ఇష్యూస్ని ప్రభుత్వం కొన్ని టేకప్ చేసింది. ఆ రోజు మనం లైవ్లో వాళ్ళందరూ చెప్పినటువంటి అంశాలని, మరి ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద వచ్చినటువంటి అనేక తీవ్రమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. మరి వాటన్నిటి విషయంలో కూడా ప్రభుత్వం వేగవంతంగా విచారణ జరపాలి. ఇక్కడ ఎలా ఉందంటే ప్రజాస్వామ్యంలో మీడియా గొంతు నొక్కటం అనేటువంటి దాన్ని ఈ ప్రజాప్రతినిధులు చాలా బలంగా ఉపయోగిస్తూ ఉన్నారు. మనము విజయసాయిరెడ్డి సబ్జెక్ట్ తీసుకుంటే విజయసాయిరెడ్డి సబ్జెక్ట్లో అక్కడ ఎవరైతే ఒక లేడీ, ఆ శాంతి భర్త నా భార్యకు పుట్టిన బిడ్డకి తండ్రి ఫలానా వ్యక్తుల మీద నాకు అనుమానం ఉంది, అందులో సాయిరెడ్డి అనుమానం ఉంది, అతను DNA test చేయించమని అతను లెటర్ రాశాడు.
బిడ్డ. ఎస్,
మనం రాయలేదు, అతను రాసిన లెటర్ని మనం ప్రసారం చేశాం.
అవును.
సరే, ఆ సందర్భంగా అతను మీడియా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు, ఇవన్నీ చేశాడు. మరి అలాంటి వ్యక్తిని మనం తీసుకొచ్చి మాట్లాడిచ్చాం. అంటే అక్కడ ఉన్నటువంటి వ్యక్తి అక్కడ ప్రముఖ వ్యక్తి, ఒక ప్రజాప్రతినిధి. మరి అలాంటిది తను ఒక 2-3 కేసులు వేశాడు. 2-3 కేసులు వేసి ఇప్పుడు దాని మీద పోరాటానికి సిద్ధమయ్యాడు. ఇక అదేవిధంగా కారుమూరి నాగేశ్వరరావు మంత్రిగా ఉండి ఎవరైతే రేషన్ పీడిఎస్ రైస్ కావచ్చు, సివిల్ సప్లైస్లో జరిగినటువంటి అన్యాయాల అక్రమాల విషయంలో మనం డ్రైవ్ చేశాం.
పీడిఎస్ రైస్. ఎస్, అవును.
దాని మీద అతను ఒక కేసు పెట్టి, అతను ఒక కేసు డ్రైవ్ కోర్టులో కేసు వేసి అతను ఒక నోటీసు, లీగల్ నోటీసు ఇష్యూ చేశారు. ఇక ఇప్పుడు అయిపోయిన తర్వాత నెల్లూరులో క్వార్జీకి సంబంధించినటువంటి ఎవరైతే క్వార్జీ అక్రమాల మీద మనం డ్రైవ్ చేస్తే మాజీ మంత్రి అనిలు అతను ఒక కేసు వేశాడు, అతను నోటీస్ చేశాడు.
ఎస్,
అదేవిధంగా ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, నాకు అర్థం కాగలుగుతాను, ఇక ఈ విధంగా వాళ్ళ మీద ఆరోపణలు వస్తున్నాయి, వాళ్ళు నేరాలు చేసినట్టుగా, వాళ్ళు అవినీతి చేసినట్టుగా ఎలిగేషన్స్ అక్కడ ఉన్న ప్రజలు తీవ్రమైనటువంటి అంశాలన్నీ బయటపెడుతూ ఉన్నారు. మరి వాటిని బయటపెడుతున్నప్పుడు మనం ప్రసారం చేయకుండా ఎలా ఉంటాం? అది మీడియా బాధ్యత కదా. మరి అలాంటి ప్రసారం చేసినప్పుడు వీళ్ళకి ఎందుకు అంత కడుపు మంట? ఈ అంశాలను గమనించినప్పుడు ఖచ్చితంగా వీళ్ళు మీడియాని బెదిరించాలి, గొంతు నొక్కాలి అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనలతో వీళ్ళు ముందుకు వస్తున్నారు. వీళ్ళు ఇటువంటి అకృత్యాలు, అన్యాయాలు చేసి వీళ్ళు మరలా మీడియాని భయభ్రాంతులు చేయాలనుకుంటే మాత్రం ఇక్కడ ఎవ్వరూ కూడా బెదరరు అనేది గుర్తుంచుకోవాలి.
ఎందుకనంటే ఈ అంశాలు బయటికి తీసుకురాకపోతే, ఈ అంశాల విషయంలో పోరాటం చేయకపోతే, ప్రజాస్వామ్యంలో ఇప్పుడు ఇవి బయటికి రాకపోతే ఇంకెప్పుడు బయటకు వస్తాయి? ఏ విధంగా బయటకు వస్తాయి? ఎక్కడ న్యాయం జరిగిద్ది? ఏ విధంగా న్యాయం జరిగిద్ది ప్రజలకి? అంటే ఇక ప్రజల గొంతుక మనమై పోరాడకపోతే ఈ విషయాలు బయటికి రావటం అనేది జరగదు కదా. ప్రభుత్వాలు ఎన్నంతేస్తాయి? ప్రభుత్వాలకు ఇన్వెస్టిగేషన్ వస్తే అందుట్లో పాత ఆఫీసరు కొత్త ఆఫీసరు ఫ్రెండ్స్ అవుతారు, ఇంకొకరు ఇంకొకరు ఉంటారు, ఇవన్నీ ఎక్కడెక్కడ మ్యాజిక్ అవుతుంటాయి. మరి అలాంటప్పుడు పాపం ఎక్కడైతే ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోని ప్రజలు వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్తే వాళ్ళ ఆస్తులని, వాళ్ళ భూములని వాళ్ళని లాక్కొని, వాళ్ళని భయపెట్టి, వాళ్ళని బెదిరించి వాళ్ళకి అన్యాయం చేసినప్పుడు మాట్లాడాల్సినటువంటి బాధ్యత మీడియాకు ఉంటుంది కదా. మీడియా బాధ్యతే అది. మరి అటువంటి వాటికి భయపడకుండా, బెదిరిపోకుండా మేము యుద్ధం చేస్తున్నాం. ఒక కేసు వేస్తే జనరల్గా భయపడుతుంటారు, కానీ ఇప్పటికి ప్రతి వ్యక్తి మీద మనం పోరాటం చేసిన ప్రతి వ్యక్తి మీద మనకి కేసు వేస్తున్నారు, ప్రతి వ్యక్తి మీద మన మీద యుద్ధం చేస్తున్నారు. అలా అని మనం భయపడేస్తే ఇంకా రేపు ఇంకొక స్టోరీ ఏం వేయగలుగుతాం? ఇంకొక దాన్ని మనం ఎక్కడ రన్ చేయగలుగుతాం? మనకు అన్యాయం జరిగిందని బాధితులు వచ్చినప్పుడు, ప్రజలు వచ్చినప్పుడు వాళ్ళ కోసం నిలబడాల్సిన బాధ్యత మనకుంది. మరి అలాంటి దాన్ని వీళ్ళు గొంతు నొక్కేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి బెదిరింపులకైతే భయపడేటువంటి ప్రసక్తే లేదు.